వాళ్ళ అన్న ఫార్ములా ఈ రేసు సంబంధించిన విచారణ ఎదుర్కొన్న తర్వాత మంగళహారతి తిప్పే కాడ ఒక కాడ కనబడ్డది, ఇక మళ్ళీ కనబడతలేదు.
ఆరతి గై కొనవా కేటీఆర్ అన్నట్టు వాడు ఏమైనా సాధించి వచ్చిండు ఆరతి తీయడానికి?
ఉమ్, ఉమ్,
ఈ నువ్వేమో తీహార్ జైలుకు పోయినా వాడు రేపు చంచల్ కూడా జైలు పోతాడు.
ఉమ్,
ఇదేంది ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో నెలకు ఒకసారి మనము ఇల్లు కొన్నాం అనుకో, నెల కాగానే ఈఎంఐ వస్తుంది.
ఆ, కట్టాలి. ఆ,
తర్వాత లేదంటే బ్యాంక్ లోన్ తీసుకున్నాం అనుకో, నెల కట్టాలి ఏదనికైనా తీసుకుంటే.
ఉమ్, అవును అంతే.
అట్లా ఈమె నెలకు ఒకసారి వస్తుంది.
ఉమ్,
ఆరు నెలలు మొత్తం పోయిందంటే చెర్రపల్లి జైల్లో, తిహార్ జైల్లో ఉండి ఇక మొత్తంగా మర్చిపోతురు.
అవును.
నువ్వు బీసీ కాదు, నీ భర్త బీసీ కాదు, పోనీ నీకేమన్నా మంచి చరిత్ర ఉందంటే అంత నేర చరిత్రనే ఉంది, లిక్కర్ స్కాము, ఇట్లాంటి ఆమె కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చూడు, బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పిండండి, మొత్తం వ్యభిచారులే నీతులు చెప్తారు, దొంగలే రాజ్యం వెళ్తారు అని చెప్పిండు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ఇప్పుడు నేను వీళ్ళని చూస్తే దొంగలే నీతులు చెప్తుర్రు, ఇక దొంగలే నీతులు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.